వమన్ హాజ్జక ఫీహి మిన్ బఅది మా జాఅకల్ ఇల్మ్ ఫకుల్ తఆలౌ నదుఅ అబ్నాఅనా వ అబ్నాఅకుం వనిసాఅనా వనిసాఅకుం వఅన్ఫుసనా వఅన్ఫుసకుం సుమ్మ నబ్తహిల్ ఫనజ్అల్ లానతల్లాహి అలల్ కాదిబీన్. ఓ ప్రవక్త, ఎవరైతే ధర్మం విషయంలో ఈసా అలైహిస్సలాం గారి యొక్క విషయంలో అవగాహన లేకుండా విభేదిస్తున్నారో అలాంటి వ్యక్తుల్ని మీరు ఆహ్వానించండి. రాండి, చదువుకుందాము, అలాగే అల్లాహ్ గురించి ఆయన ప్రవక్త గురించి తెలుసుకుందాము. నేను నా కుటుంబాన్ని, నా చిన్నపిల్లల్ని, మా ఆడవారిని అందరినీ తీసుకొస్తాను, మీరు కూడా మీ వారందరినీ తీసుకురండి, మేము స్వతహాగా అక్కడికి వస్తాము, మీరు కూడా వచ్చేయండి. ఆ తర్వాత mubahala అనేది చేద్దాము. అల్లాహ్ మీద అబద్ధాలు ఆపాదించే వాళ్ళ మీద అల్లాహ్ యొక్క లానత్ కురవాలి, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క శాపం కురవాలి. ఈ విధంగా mubahala చేద్దాం రాండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆహ్వానించారు. ఈసా అలైహిస్సలాం గారి విషయంలో ఈసా అలైహిస్సలాం గారు అల్లాహ్ కుమారుడు కాదు, ఈసా అలైహిస్సలాం గారు అల్లాహ్లో ఒక భాగం కాదు, ఈసా అలైహిస్సలాం గారు ఒక ప్రవక్త మాత్రమే. ఇది ఇస్లాం యొక్క సిద్ధాంతము. క్రైస్తవులు కానీ నసరేతులు కానీ దీనికి భిన్నము. వాళ్ళ సిద్ధాంతాలు అల్లాహ్ కుమారుడని, ఆ ముగ్గురిలో ఒకడని, అల్లాహ్లో ఒక భాగమని, ఈ విధంగా నమ్మకాలు రకరకాలుగా ఉన్నారు. అయితే ఏం జరుగుతుంది, కొంతమంది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరకు వచ్చి మాట్లాడతారు సంభాషణలో, లేదు మేము చెప్పేది కరెక్ట్ అని వాళ్ళు అంటారు, అల్లా ఇలా తెలియచేశాడని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటారు. ఈ మాట కొంచెం బాగా సాగేటప్పటికీ అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ యొక్క వాక్యాన్ని అవతరింపచేశాడు. ఒకవేళ మీరు మీరు వంద శాతం నమ్ముతున్నట్లయితే mubahala కోసం తయారు కాండి అని అన్నారు. ఈ mubahala ఏంటి అంటే, అల్లాహ్ విషయంలో ఎవరైతే అబద్ధాలు ఆపాదిస్తున్నారో వాళ్ళ మీద అల్లాహ్ యొక్క శాపము ఈ ప్రపంచంలోనే కురవాలి, వారు ప్రపంచంలోనే సర్వనాశనం అవ్వాలి. ఈ విధంగా బద్దువా ఇస్తారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు శాపం కురిపించుకుంటారు. మరి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆనాటి క్రైస్తవులతో వివాదం వచ్చినప్పుడు ముబాహలాకు రమ్మన్నారు. మేము వస్తామని వాళ్ళు కూడా అన్నారు. మేము మా పిల్లల్ని తీసుకొస్తాము, మా కుటుంబం వాళ్ళని తీసుకొస్తాము, మేమంతా వస్తాము, mubahala చేస్తామన్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా తన వాళ్ళందరినీ తీసుకొని ఒక మైదానానికంటూ వచ్చారు. ఒక పెద్ద మైదానానికి వచ్చి ఎదురు చూస్తున్నారు, ఎవరు వస్తారో చూద్దాము mubahala అని. అక్కడ యుద్ధాలు ఉండవు, కత్తులు కటార్లు గొడవలు అల్లర్లు ఏమీ ఉండవు, మాట మాత్రమే. మేం తప్పైతే గనక అల్లాహ్ విషయంలో మేము అబద్ధం చెప్తున్నట్లయితే గనక మా మీద శాపం కురుస్తుంది, మీరు అబద్ధం చెప్తున్నట్లయితే మీ మీద శాపం కురుస్తుంది. ఈ మాటే mubahala అంటే. మరి ఎదురు చూశారు, చివరాఖరి దాకా ఎవ్వరూ కూడా రానే రాలేదు. వస్తారు వస్తారని ఎంత ఎదురు చూసిన వాళ్ళు రాలేకపోయారు. ఎందుకు రాలేదు అంటే పుస్తకాలలో ఏం వస్తుంది, వాళ్ళలో ఉన్నటువంటి పెద్ద పెద్ద జమాతుల్లో పెద్ద పెద్ద వర్గాల వాళ్ళు ఏమన్నారు, మేము మాలో కొన్ని విభేదాలు ఉన్నాయి నిజమే, కానీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏదైతే చెబుతున్నారో అది వంద శాతం నిజము, మేము గనుక అక్కడ పాల్గొన్నట్లయితే మా మీద ఖచ్చితంగా శాపం కురుస్తుంది, కాబట్టి మనం వెళ్ళకూడదు అని పెద్ద పెద్ద వర్గాలలో మూడు వర్గాల వాళ్ళు తీర్మానించుకున్నారు. ఇక మిగిలిన వాళ్ళు చిన్న చిన్నోళ్ళు కాబట్టి పెద్దోళ్ళే వెళ్ళాలా, మేమే ఎలా వెళ్తామని వాళ్ళు కూడా ఆగిపోయారు. mubahala శాపం కురిపించటం. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తప్పు అని నమ్మినప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గర సత్యం లేదు, ఈసా అలైహిస్సలాం గారి విషయంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అబద్ధం చెప్తున్నారని తెలిసినట్లయితే, అలా అనిపించినట్లయితే లేదా ఆ నమ్మకం ఉన్నట్లయితే వచ్చి mubahala చేయాలి. నేను చెప్పేది నిజమని తెలిసినప్పుడు ఈయన దగ్గరకు వచ్చి స్వీకరించాలి, అబద్ధం అని తెలిస్తే ఈయన దగ్గరకు వచ్చి mubahala చేయాలి. ఏమీ చేయలేదంటే అర్థం ఏంటి? వాళ్ళ దగ్గర ఏదో లోపం ఉంది. ఇవాళ రాలేకపోయారంటే తర్వాతైనా రావాలి కదా. అస్సలు రాలేదు అంటే వాళ్ళకి తెలుసు మేము చేస్తున్నది తప్పు అని తెలిసిన తర్వాత కూడా వాళ్ళు రావటం లేదు. ఇలాంటి మూర్ఖత్వము మన ముస్లింలలో కూడా వచ్చేస్తుంది. మన ముస్లింలలో చేసేది తప్పు అని తెలిసిన తర్వాత కూడా మన తాత ముత్తాతల నుంచి వస్తుంది అన్న ఒక మాట చెప్పేస్తున్నారు. అసలే మన దగ్గర జమాతులు ఫిరకాలన్న తలనొప్పి అంటే దాంట్లో కూడా ఇష్టం వచ్చింది జమాతు, ఇష్టం లేని ఫిరకా అన్నట్టుగా ప్రవర్తించటం జరుగుతుంది. కాబట్టి మనం ప్రవక్త గారి ధర్మంపై, ప్రవక్త గారి సిద్ధాంతంపై ఉండాలి. ఏదన్నా మాట అంటే మేము ఛాలెంజ్ చేస్తున్నాము, ఇది లేదని నిరూపిస్తే లక్ష రూపాయలు ఇస్తాము, పది లక్షలు ఇస్తాము, మీలాదున్ నబీ లేదని నిరూపించండి లక్ష రూపాయలు ఇస్తాము, ఇలాంటి ఛాలెంజ్ దేనికి పనికిరావు. చదువుకుందాం రండి, పుస్తకాలు తెరిచి కూర్చోండి అంటే కుదరటం లేదు. ఎక్కడో కూర్చొని ఎవరితోనో ఏదో చేస్తాము, మేము ఛాలెంజ్ చేస్తాము ఛాలెంజ్ చేస్తాము, మునాజరా చేస్తాము మునాజరా చేస్తాము. ఏంది ఉపయోగం ఈ మాటల కారణంగా? ఏమీ లేదు. అసలు విభేదం ఉండకూడదంటే కుదరదు, ఉంటుంది. మేము ఇది అని చెప్పుకోవాల్సి ఉంటుంది. జమాతులు ఉండకూడదన్న కోరిక సరైన కోరిక కాదు. సరైన నిర్ణయము ప్రవక్త గారి ధర్మంపై నిలకడగా ఉండాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తర్వాత సహాబాలు సహాబాలందరూ ఏ ధర్మంపై అయితే ఉన్నారో ఆ ధర్మాన్ని కొంతమంది తిరస్కరించారు. ఈరాక్ దేశంలో ఉన్నటువంటి కొంతమంది సహాబాల యొక్క ఒక సిద్ధాంతాన్ని తిరస్కరించారు. ఏంటి ఆ సిద్ధాంతము? సహాబాలందరూ ఏం నమ్మేవాళ్ళు? మంచి జరిగినా చెడు జరిగినా అల్లాహ్ తరపు నుంచి జరుగుతుంది, ఇది ముందుగానే రాయబడింది, ఇది సహాబాలందరూ నమ్ముతున్నటువంటి నమ్మకము. ఎందుకంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించారు, అల్ ఈమాను బిల్ ఖదరి వ ఖైరిహి వ షర్రిహి, మంచి జరిగినా చెడు జరిగినా అల్లాహ్ తరపు నుంచి జరుగుతుంది అని నమ్మటము సహాబాల విశ్వాసంలో, ఇస్లాం యొక్క విశ్వాసంలో ఒక భాగము ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించారు. అయితే ఈరాకులో ఉండేవాళ్ళు కొంతమంది ఏమనేవాళ్ళు, లేదులేండి మంచి చెడు అనేవి మనం చేసుకుంటే జరిగేవి, మనం మంచి చేసుకుంటే మంచి జరుగుతుంది, చెడు చేసుకుంటే చెడు జరుగుతుంది, అది ముందుగానే ఏం రాయటం జరగలేదు, మన తలరాతలు ఏమీ లేదు అని వాళ్ళు నమ్మేవాళ్ళు.
ఈరాన్ దేశం నుంచి నజ్ద్ వ్యాపారాల కోసం అక్కడి జనాలు వస్తున్నారని తెలిసిందో అబ్దుల్లా బిన్ ఉమర్ రజియల్లాహు తఆలా గారు ఆయన వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారు. ఆయన శిష్యుల్ని పిలిచి మీరంతా వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, మీకు మాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పించండి అని పంపించారు. ఇది వచ్చిన వాళ్ళు ఎవరు? ముస్లింలు. అల్లాని నమ్మారు, ఆయన ప్రవక్తల్ని నమ్మారు, అల్లాహ్ గ్రంథాలను నమ్మారు, దైవదూతలని నమ్మారు, ప్రళయం వస్తుందని నమ్మారు. ఇన్ని నమ్మకాలు ఉన్నప్పటికీ కూడా మీకు మాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పించారు. ఆయన రాలేక, ఆయన వచ్చే పరిస్థితుల్లో లేక తన శిష్యుల్ని పంపించారు. ఎందుకంటే ఇది ధర్మం విషయము. ఎంతవరకు ఇది ప్రవక్త గారు చెప్పారో అందులో ఏ మాట మార్చడానికి లేదు. మంచి చెడు అల్లా తరపు నుంచి వస్తాయి, అల్లా ముందుగానే నిర్ధారించాడు. ఇదే ఖదర్ అని సహాబాలు అందరూ నమ్మారు. ఈ నమ్మకాన్ని ఎవరో తిరస్కరించారు కాబట్టి ఆ పర్వాలేదు లేదు, మిగతావన్నీ ఎలాగోలా నమ్మారు కదా అన్ని నమ్మారు, ఈ ఒక్కటి వదిలేస్తే వచ్చిందా అంటే ఈ ఒక్కటి వదిలేసినా కూడా వచ్చింది. ఈ ఒక్కటి విశ్వాసంలో ఒక భాగము. ఏదైనా చదువు లేనప్పుడు ఏదైనా చేశారు, అల్లా క్షమిస్తాడేమో, తప్పకుండా క్షమిస్తాడు. సహాబాల దగ్గర కూడా తెలియని కారణంగా కొంతమంది సహాబాలకు తయమ్ముం చేయటమే రాలేదు. తయమ్ముం చేయటం కూడా రానటువంటి సహాబాలని అల్లా సుబ్హానాహు వతఆలా క్షమించాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పట్టించుకోలేదు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు, తెలిసాక వాళ్ళు సరి చేసుకున్నారు. ఒక సహాబీ అయితే వుజూ చేసేటప్పుడు వుజూ చేసేటప్పుడు కాలి వెనుక దగ్గర ఒక కొంచెం తడవలేదు. కొంచెం తడవనందుకు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ వుజూ మొత్తాన్ని మళ్ళీ చేయమన్నారు. ఆయన ఘోరమైన పాపం చేశారా, షిరిక్ చేశారా, బిదత్ చేశారా? వుజూలో ఒక చిన్న పొరపాటు, అది కూడా తెలియక జరిగినటువంటిది. ఇలాంటివి అల్లాహ్ సుబ్హానాహు వతఆలా క్షమించి వేస్తాడు. తెలియక చేసింది ఏదైనా కూడా అల్లాహ్ క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. తెలిసిన తర్వాత కూడా వుజూ చివరి దాకా చేశాను, ఈ ఒక్కటే కదా తడవంది, అదొక్కటి తడుగుతుంటే సరిపోతుంది, ఇలాంటి మాటలు అవిశ్వాసానికి దగ్గర చేస్తాయి. ప్రవక్త గారు మళ్ళీ చేయమన్నారు, మళ్ళీ చేయాలి. మనకు తెలియక తప్పు చేస్తే అల్లాహ్ క్షమిస్తాడేమో. కాబట్టి ఈసా అలైహిస్సలాం గారి విషయంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తన కుటుంబం వాళ్ళందరినీ తీసుకొని ఒక ఖాళీ మైదానానికి వెళ్తారు. అక్కడ వాళ్ళ కోసం ఎదురు చూస్తే ఎవ్వరు అంటే ఎవ్వరు రారు. చివరాఖరికి ఒట్టి చేతులతో వెనక్కి వచ్చేస్తారు. అయితే ఆ రోజు అల్హమ్దులిల్లాహ్ ఎంతమంది అయితే ఆయన్ని చూశారో ఈయన సత్యవంతులు, ఎంతమంది అయితే ఆయన్ని తిరస్కరించారో వాళ్ళందరూ వచ్చి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని విశ్వసించారు. వాళ్ళందరూ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని నమ్మారు. ఇది ఒక అవకాశము. ఒక అవకాశం అనేది అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అందరికీ ఇస్తాడు. ఈయన సత్యవంతులను ఎవరెవరైతే గ్రహించారో వాళ్ళు విశ్వసించేశారు.
ఈయన సత్యవంతులే, కానీ మేం నమ్మటానికి ఇష్టం లేదు అని ఎవరైతే భావించారో అవిశ్వాసులుగా, కాఫిర్లుగా, ముష్రికులుగా మరణిస్తున్నారు. అది ఎవరైనా కూడా వారికి క్షమాపణ అనేది లేనే లేదు. ప్రవక్త గారి సొంత బాబాయి కూడా ఈ అవకాశము, ఈ హిదాయత్ అనేది లేనే లేదు. కాబట్టి హిదాయత్ మనం స్వీకరిస్తే వస్తుంది, తెలిస్తే కాదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి బాబాయికి అంతా తెలుసు, కానీ హిదాయత్ లేదు. మనకు కూడా అంతా తెలిసినప్పటికీ కూడా హిదాయత్ ఉంది అంటే నమాజు చేసే వాళ్ళలో, ఉపవాసం ఉండే వాళ్ళలో, జకాతు చెల్లించే వాళ్ళలో, హజ్ చేసే వాళ్ళలో ఉంటాము. హిదాయత్ లేదు అంటే మాకంతా తెలుసు, కానీ వీటన్నిటి నుంచి దూరంగా ఉంటాము. జాగ్రత్త వహించాలి, ఖురాన్ హదీసు నేర్చుకొని వాటి మీద ఆచరించాలి అని ఖురాన్ హదీసు ద్వారా గుర్తు చేసుకోవటం జరుగుతుంది.